Hi అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు మేము పొన్నగంటాకు కోస్తున్నామండి. ఇదిగో చూడండి ఎంత ఉందో, చాలా ఉంది కదండి. అసలు ఎంత బాగుందో, తాజాగా ఉంది. ఇప్పటికీ ఇది మూడోసారి అండి కోయటము. 3 సార్లు కోసాము. ఈసారి ఒక 3 కట్టలు రావచ్చు. అంతకుముందు కూడా ఇంతే కోసాము 2 సార్లు. చూడండి, ఇరగదీస్తే మళ్ళీ వస్తానే ఉంటుందండి పిలకలు. కొంచెం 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 ఇరగదీస్తే చాలు. ఇప్పుడు ఒక్కొక్క మట్ట వచ్చేసి చాలా పొడుగునుంది. అంటే పొడుగ్గా పెరిగి దానికి ఇంకా మధ్యలో నుంచి అన్నీ ఒక్కొక్క కొమ్మకు వచ్చేసి 5-6 పిలకలు వస్తుంటాయి. అలా ఒకదానికొకటి ఒకదానికొకటి పెరిగిపోతానే ఉంటుంది అది. మనం ఆ పిలకలు దుంచేసామంటే మళ్ళీ ఇంకా మళ్ళీ వస్తూనే ఉంటాయండి పక్క నుంచి. అసలు చూడండి ఎంత బాగుందో తాజాగా. అదిగోండి మొత్తం కోసేసాము, ఇంకా కొంచెం ఉంది. ఇప్పుడు తీసాం కదండి. ఈసారి చూడండి మళ్ళీ ఎంత బాగా మళ్ళీ చిగురు పెట్టుకొని వచ్చి మళ్ళీ ఎలా వస్తుందో చూద్దురు. కానీ అంత తొందరగా పెరుగుదల వచ్చిద్ది, బాగుంటుందండి. మనమేమి మందులు వేసి పండించినవి కాదు కదా, ఎరువు వేసి నీళ్ళు పోసి పండించినవి తాజాగా ఉంటుంది. చూడండి అది వచ్చింది, 3 కట్టల దాకా ఉంటుందండి అది. ఇదిగో పోతే ఒక ఆవిడ అడిగిందండి, చుక్కకూర ఎందుకు పీకారు మీరు అనేది. ఏంటంటే దారిలో అడ్డంగా ఉందండి, ఇత్తనాలు పడి మొలిసినాయి. అందుకని 3 చెట్లు ఉంటే ఆ 3 చెట్లు తీసేసాము. అసలు వేసింది ఇదిగో ఇక్కడండి, ఇక్కడ వేసాము. గోంగూర చెట్లు కూడా ఉన్నాయండి. ఇదిగో ఇది మొత్తం చుక్కకూరేను. అదేంటంటే మనం కావాలనుకున్నప్పుడు కోసుకుంటుంటాము, మళ్ళీ చిగురు వస్తూనే ఉంటుంది. ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది, అది పెరుగుతూనే ఉంటుంది, కోసుకోవచ్చు. అదిగో చూడండి ఈరోజు పొన్నగంటాకు బాగుంది, తాజా తాజాగా చాలా బాగుందండి. చూడండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.